మహిళలు, వికలాంగులైన మహిళలు మహిళలు సామాజికంగా చాలా విధాలుగా మల్టిపుల్ బహుళ స్థాయిలో బహుళ విధాలుగా వాళ్ళు హక్కులు కోల్పోతున్నారనేది మనం సమాజంలో చూస్తున్నాం. దానికి చట్టాలు ఉన్నాయి, దానికి సంబంధించిన సపోర్ట్స్ ప్రభుత్వ పరంగా సామాజిక పరంగా కూడా కొన్ని నియమాలు, నిబంధనలు, రక్షణలు ఉన్నాయి. కానీ వికలాంగులైన మహిళల గురించి మరి ఆలోచించినప్పుడు పరిస్థితులు చాలా దయనీయం. వికలాంగులపై అత్యాచారాలు జరిగినప్పుడు కనీసం వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోలేని పరిస్థితుల్లో కూడా మరి కొన్ని సంఘటనలు మనం చెప్పలేకపోతున్నాం. మరి చట్టంలో ప్రతి సంక్షేమ అభివృద్ధి పథకాల్లో ప్రతి అంశంలో కూడా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వమని ఉన్నది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వాలు చట్టంలో ఉన్నాయి, జీవోలో పెట్టారు, జీవోలో ఉన్నాయి, చట్టంలో ఉంటున్నాయి. కానీ వికలాంగులైన మహిళల కోసం ప్రత్యేకంగా ఒక పథకం కానీ, ప్రత్యేకమైన స్కీమ్స్ కానీ, ప్రత్యేకమైన రాయితీలు కానీ ప్రత్యేకంగా మహిళల గురించి లేకపోవడం విచారకరం. ఇప్పటికైనా వికలాంగుల సంక్షేమ శాఖ, రాష్ట్ర ప్రభుత్వము, వికలాంగుల మహిళా సంఘాలు, ఇతర మహిళా సంఘాలు వికలాంగులైన మహిళల కోసం ప్రత్యేకమైన అవకాశాల కోసం ప్రత్యేక పథకాలు ఏర్పాటు చేయాలి. ఇది చట్టపరమైన హక్కు. వికలాంగుల మహిళలు కూడా గుర్తించాలి. మహిళలు బయటకు వచ్చి పోరాడాలి.